श्री अन्नपूर्णादेवी माता कूजयी नित्यान्नभोजनकरी दयाशुभकरी माता जगदीश्वरी तल्ली प्रत्यक्ष माहेश्वरी हिमवन्तु नीवंशपावनकरी काशीपुराधीश्वरी भिक्षणे इच्छि कृपणे चूपम्म मातान्नपूर्णेश्वरी एो जगमुलू पालिचे तल्ली हिमराजपुत्री मुक्तिहारमुभेयम्म दक्षिणी राजकुमारी కన్నుల నిండా వెలిగే తల్లి కాశీపురాధీరీ భిక్షనే ఇచ్చి కృపనే చూపమ్మ మాతన్న పూర్ణేశ్వరీ యోగము నీవమ్మ శివదేవ పత్ని చంద్రుని వెలుగుళ్ళ సరితూగే తల్లి కైలాసవాసీ మా భిక్షనే ఇచ్చి కృపనే చూపమ్మ మాత పూర్ణేశ్వరీ కైలాసములోకు వైవున్నమా పార్వతీదేవి వీ కామక్రోధములనచినా ఓంకారనాదం నీవనే मोक्षसाधनकैदारुलेन्न चूपि न काशीपुराधीश्वरी भिक्षणे इच्चिकृपणे चूपम्म जगमो दृश्यदृश्यजगमोक्षणकालमे नम शिवकामेश्वरी शिवमायले ये जीवितमो ब्रह्माण्डमहोदरी శ్రీ విశ్వేశ్వరూపమున ఆదుకునే కాశీపురాధీరీ భిక్షనే ఇచ్చి కృపనే చూపమ్మ మాతన్న పూర్ణేశ్వరీ ఆది భిక్షువు రూపమే అన్ని వరములు త్రినయనీ త్రిపురేశ్వరీ తెరిచితివి స్వర్గద్వారరములన్నీ తెరిచితివీ కాశీపురాధీరీ భిక్షనేయనేూపమ్మ మాత పూర్ణేశ్వరీ ఉజ్జయి మహంకాళీని వమ్మ కరుణాసాగరీ వీణానాదక పుస్తకారీ త్రిమూర్తి విజయేశ్వరీ मोक्षमार्गमुनकु साधननीवे काशीपुराधीश्वरी भिक्षने इच्छि दयने चूपम्मातान्नपूर्णेश्वरी देवी ललिता रत्नमयकरी दाक्षायणी देविका वामभागमुन निलचिन देवी, देवी सौभाग्यमीयिका भक्तु लनु पालिंचे देवी काशी काशीपुराधीश्वरी भिक्षने इच्छि कृपने चूपम्मातान्नपूर्णेश्वरी सूर्यचन्द्रु लासमानलहरी मा माभुवनेश्वरी विद्यादानमे अन्विवू सरस्वती चिदंबरी। చంద్రునితో సమమైన చల్లని తల్లి కాశీపురాధీశ్వరీ భిక్షనే ఇచ్చి కృపనే చూపమ్మ మాతన్న పూర్ణేశ్వరీ ప్రతిక్షణము అండగా ఉండు మాత కృపా సాగరీ నీ పలుకుతో మా జీవనము విశ్వేశ్వర ప్రియసతీ దక్షయజ్ఞముకై అడుగులు మోపి నకాశీపురాధీశ్వరీ భిక్షణే ఇచ్చి కృపనే చూపమ్మ అన్నపూర్ణేశ్వరి అన్నపూర్ణే దయచూపవే అర్ధనారీశ్వరివే వే జ్ఞాన విజ్ఞానములు మా కొసగి గంగా యమునా పార్వతీదేవీ వో మాహేశ్వరీ బంధుమిత్రా పితాదేవో దేవో స్వదేశో భువనత్రయం శ్రీమాత్రే నమ అండి ఇది దేవి అష్టకం ఆ మోడల్లో అమ్మవారు ఇది కూడా మనకి ఇచ్చిన ఒక అష్టకం లాంటిదండి లిరిక్స్ మార్చి అలా ఇచ్చారు నేను కూడా ఏదో అలా రాయడానికి పాడడానికి ట్రై చేశాను అమ్మదయ్యతో ఇది మీ అందరికీ వినిపించాలన్న ఉద్దేశంతోనే ఈ ఆడియో చేశాను అందరికీ శ్రీమాతరే నమ